Welcome to VVB 9 NEWS. పాలేరు కాలువ నీరు వెంటనే విడుదల చేయాలని ఆమ్ఆద్మీపార్టీ ఖమ్మం జిల్లా పరిశీలక బృందం డిమాండ్ చేసింది. పాలేరు సాగర్ కాల్వకు నీరు విడుదల చేయడం ద్వారా ఖమ్మం జిల్లాలో ఎండిపోతున్న వరి పొలాలను సంరక్షించాలని ఆమ్ఆద్మీపార్టీ తెలంగాణ కోర్ కమిటీ సభ్యులు నల్లమోతు తిరుమలరావు డిమాండ్ చేశారు. ఆదివారం ఆమ్ఆద్మీపార్టీ పాలేరు రిజర్వాయర్ గండి పూడ్చివేత పనులు పరిశీలన అనంతరం కూసుమంచిలో విలేకరులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. గత పక్షం రోజుల క్రితం కురిసిన అతివృష్టి వలన ఖమ్మం జిల్లా రైతులు మెట్ట పంటలు దెబ్బతింటే ప్రస్తుతం 10 రోజులుగా సాగర్ కాలువకు పాలేరు వద్ద పడ్డ గండి వలన రైతులు వేలాది ఎకరాల్లో సేద్యం చేసిన వరి పంటలు పొలాలు ఎండల మూలంగా ఎండి బీటలు వారుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చినప్పటికీ ప్రకృతి విపత్తులను ఉండి ప్రజలను కాపాడడంలో వైఫల్యం చెందుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు పాలేరు రిజర్వాయర్ ఎడమ కాలువకు గండిపడి గత 20 రోజులుగా మరమ్మతులు చేసినప్పటికీ తిరిగి పడిన కాడనే నీరు వదలగాని గండిపడడం నాసిరకం పని విధానం పర్యవేక్షణ లోపంకు నిదర్శనంగా వారు ఆరోపించారు. శాశ్వతంగా పాలేరు కాలువ మరమ్మతులు చేయాలంటే కూలిన అండర్ టర్నల్ నిర్మించాలంటే 3 నెలల కాలం కనీసం పడుతుందని సాంకేతిక నిపుణులు చెబుతున్నారని, కానీ తాత్కాలిక ప్రాతిపదికన పైపుల ద్వారా 2 రోజులలో కాలువకు నీరు అందిస్తామని పని ప్రదేశంలో సిబ్బంది చెబుతున్నప్పటికీ అక్కడ పనులను పరిశీలిస్తే అలా కనిపించడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
రైతులకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. పొలాలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా ఒక 10 రోజులు అతివృష్టి, ఒక నెల రోజుల కంటే అతివృష్టితో బాధపడ్డారు ప్రజలు. అతివృష్టి అనంతరం ఒక 10 రోజుల్లో కాలువ నీరు వర్షాల టైంలోనే వదిలినప్పటికీ తర్వాత ఈ కాలువ గండి పట్టడం వల్ల
పట్టుకోండి సార్, అట్లా పట్టుకోండి కొంచెం.
ఎడమ కాలువకి నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఖమ్మం జిల్లాలో ప్రయాణించేటటువంటి ఆయకట్టు భూములకి నీరందటగా వేసిన వరి పొలాలన్నీ బీటల వారి ఎండిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది.
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
దీన్ని మరమ్మతులు అయితే ప్రభుత్వం చేయించిందిలే కానీ మరి ఏం జరిగిందో ఏంటో వెంటనే మళ్ళీ అది కూలిపోవటం వల్ల మళ్ళీ పైపులు వేసేటటువంటి కార్యక్రమం తాత్కాలికంగా ఈ టన్నెలు కట్టాలంటే దాదాపు 2-3 నెలలు పట్టేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తాత్కాలిక ఉపశమన చర్యగా ఇక్కడ పెద్ద పెద్ద బొంగలేస్తున్నారు. బొంగలేసి కింద టన్నెల్లో జరిగిన నష్టాన్ని పూడ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. 2 రోజుల్లో నీటిని సరఫరా చేస్తామని అధికారులు చెబుతున్నారు. కానీ వాస్తవంగా ఇక్కడ ప్రభుత్వం, మన జిల్లాలో 3 మంత్రులు ఉన్నారు.
మరి దీని మీద దృష్టి పెట్టి, పనుల మీద దృష్టి పెట్టి, దీని మీద దృష్టి పెట్టి చేయాల్సినటువంటి రైతాంగం, వేలాది మంది రైతాంగం ఎదురు చూస్తుంది నీళ్ల కోసం. నీళ్లు లేక వరి పొలాలు ఇప్పటికే ఎండే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి త్వరగా పూర్తి చేసి దీన్ని వెంటనే రైతుల ప్రయోజనాలు కాపాడటానికి ప్రభుత్వం ముందుకు రావాలనేటటువంటిది ఆమ్ఆద్మీపార్టీ డిమాండ్ చేస్తుంది. ఆమ్ఆద్మీపార్టీ ప్రతినిధి బృందం ఇవాళ సందర్శించి ఇక్కడ పనులు జరిగేటటువంటి ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ జరిగినటువంటి లోటుపాట్లన్నింటినీ చూసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేసి ముందుగా రైతులకి భరోసా కల్పించడం కోసం, అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. రైతు సంఘం రాష్ట్ర ప్రధాన